రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేయడం కోసమే 33 జిల్లాల నుండి మా యొక్క telangana ఉద్యమకారుల ఫోరం నాయకులు నాయకులందరూ కూడా ఈ యాత్రలో పాల్గొనడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, ఈరోజు కాంగ్రెస్ పార్టీ విజయంలో ముఖ్య భూమిక పోషించింది ఇలా కేసీఆర్ గారు ఓడిపోవడానికి కారణం telangana ఉద్యమకారులు. కాబట్టి మీరు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను ఇమ్మీడియట్గా అమలు చేయాలని ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నాం. ఆయనకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ముఖ్యంగా ఒక కమిటీ ఆయన ఉద్యమకారులు గుర్తించడానికి కమిటీ వేసి గుర్తింపు కార్డులు ఇవ్వమని అడుగుతున్నాం.
Okay right sir. మీకు 250 గజాల స్థలము ఒక ఉద్యమకారులకు ఇస్తానని అమ్మ సోనియమ్మ ఇటు రాహుల్ గాంధీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మీకు ఇస్తామన్న హామీ అని అయితే ఇచ్చారు. అది ఎంతవరకు వచ్చింది ఏంటని దాని మీద స్పష్టత ఇవ్వు.
దానికోసమే ఈ యాత్ర చేస్తున్నాం.
చెప్పండి.
రేవంత్ రెడ్డి గారు చేయమని వాళ్ళు తప్పకుండా చేస్తారని నమ్మకం ఉంది మంత్రులు కానీ. కాకపోతే ఉద్యమకారులు గుర్తించడానికి కొంత టైం పడుతుంది కాబట్టి కొంత ఆలస్యం అవుతుంది. మా నమ్మకం ఏంటంటే ఈ జూన్ వరకు తప్పకుండా అమలు చేస్తారని మేము నమ్ముతున్నాం.
గతంలో కేసీఆర్ ఇదే పాలన చెప్పారు, ఇదే మాట అన్నారు, మిమ్మల్ని మొత్తం పూర్తి స్థాయిలో ఇదే రకంగా తీసుకున్నారు. మరి ఈ రకంగా అవుతుందంట మరి?
కేసీఆర్ గారు ఎప్పుడు ఉద్యమకారుల గురించి మాట్లాడలేదు. ఆయన ఉద్యమకారుల గురించి ప్రత్యేకంగా 10 సంవత్సరాలు ఎప్పుడు కూడా ఉద్యమకారులకు మేము ఇది ఇస్తామని ఎప్పుడు మాట్లాడలేదు ఆయన. కానీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. 6 గ్యారంటీ హామీల్లో ఉద్యమకారులకి మేము గెలిస్తే 250 గజాల ఇంటి స్థలము, పెన్షన్ సౌకర్యం కల్పిస్తానే మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మనం మొన్ననే చూసినాం, 9 మంది కళాకారులకి కోటి రూపాయలు, 300 గజాల స్థలం ఇంటి స్థలం ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డి గారు.